ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం మరొక శుభవార్తను అందించింది. ఉద్యోగుల సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తూ వారి సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్న ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయాలను తీసుకుంది. ప్రస్తుతం కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ సిబ్బందికి అదనంగా 5 క్యాజువల్ సెలవులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకుంది. ఇప్పటి వరకు ఈ విభాగంలో పనిచేసి ఉద్యోగులకు పరిమితి క్యాజువల్ సెలవులే అందుబాటులో ఉండేవి. దీంతో వారు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. తమ సెలవుల సంఖ్యను పెంచాలని ఉద్యోగుల నుంచి వచ్చిన విజ్ఞప్తిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తీసుకున్న మరొక ముఖ్యమైన నిర్ణయం పీఆర్సీ కమిటీ నివేదికపై త్వరలో స్పష్టత ఇవ్వడం. ప్రస్తుతం 30% పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు విడుదల చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఇక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని వేగంగా ముందుకు సాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలను ఇప్పటికే అమలు చేశారు. అదే దారిలో ఉద్యోగుల సంక్షేమాన్ని మెరుగుపరిచే మరిన్ని చర్యలు తీసుకునే అవకాశం ఉందని విశ్వసిస్తున్నారు. తాజా నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల ఉత్సాహాన్ని పెంచడంతో పాటు వారి పనితీరును మెరుగుపరిచేలా ప్రభావితం చేస్తాయి. ప్రత్యేకించి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం తీసుకున్న అదనపు సెలవుల మంజూరు నిర్ణయం వారికి మంచి ఊరటనిచ్చే అంశం. దీని ద్వారా వారు మరింత మానసిక ప్రశాంతతతో తమ విధులను నిర్వహించగలుగుతారని నిపుణులు భావిస్తున్నారు. ప్రభుత్వం దశల వారీగా ఉద్యోగుల కోసం మరిన్ని విధానాలను రూపొందించేందుకు సిద్ధంగా ఉంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పెన్షన్ల సమస్యలు, ఇతర భత్యాలు, అలవెన్స్ పెంపు మరియు ఉద్యోగుల సంక్షేమ పథకాలు వంటి అంశాలను ప్రాధాన్యతనిచ్చి పరిశీలిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల భవిష్యత్తును మెరుగుపరిచేందుకు అనేక చర్యలు తీసుకుంటుంది. త్వరలోనే పీఆర్సీ కమిటీ నివేదిక విడుదల, అలాగే పెండింగ్ డిఏ బకాయిలు చెల్లింపు మరియు ఇతర సమస్యల పరిష్కారం ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. ఉద్యోగులకు మరిన్ని మంచి రోజులు రాబోతున్నాయి.